బుజ్జి, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావే.
Thanks అండి.
అసలు పున్నమి చందమామల్లా మెరిసి పడిపోతున్నావు అనుకో.
ఏంటండి ఈరోజు మరీ మీరు పొగిడేస్తున్నారు?
ఏం లేదే, ఈరోజు సెలవు కదా, ఇంట్లో ఉండి బోరు కొడుతుందని అలా జోకేశా.
హలో ఏవండి?
అమ్మ మీద కంప్లైంట్ చేయాలనుకుంటే 1 నొక్కు, పిల్లల మీద కంప్లైంట్ చేయాలనుకుంటే 2 నొక్కు, ఇంట్లో పనులు చేయలేకపోతే 3 నొక్కు, పార్లర్కి వెళ్ళడానికి డబ్బులు కావాలనుకుంటే 4 నొక్కు, బిర్యానీ ఆర్డర్ పెట్టాలనుకుంటే 5 నొక్కు, ఆన్లైన్ షాపింగ్కి పేమెంట్ కావాలనుకుంటే 6 నొక్కు, ఫోన్పేలో డబ్బులు కావాలనుకుంటే 7 నొక్కు, ఇంటికొస్తున్నప్పుడు ఏదైనా తీసుకురావాలనుకుంటే 8 నొక్కు, లేదా ఇంకేమైనా ఇంటికొచ్చినప్పుడు మాట్లాడాలనుకుంటే 9 నొక్కు. మీ నుండి ఎటువంటి సమాధానం రాలేదు. దయచేసి మళ్ళీ తిరిగి ప్రయత్నించండి. మీ ఆయనకి కాల్ చేసినందుకు ధన్యవాదములు.
పాప ఫంక్షన్కి నగలు అడిగావుగా, ఇదిగో తీసుకో.
Thanks భాగ్య. ఫంక్షన్ అవగానే రీల్స్ తీసుకొని ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇచ్చేత్తనే.
అంటే రీల్స్ తీసి ఇన్స్టాలో పోస్ట్ చేస్తావా? అయితే నా ఐడి ట్యాగ్ చేసి 1 గ్రామ్ గోల్డ్ నాదే అని చెప్పి రాయవా?
ఏమండి ఏం చేస్తాను రండి, పిలిస్తే పలకడం లేదు.
ఆగవే, మంచి థ్రిల్లర్ మూవీ చూస్తున్నా.
అవునా, ఏం సినిమా అండి?
ఆ సినిమాలో ఒక కుటుంబం అంతా కలిసి ఒక అబ్బాయిని ఎలా మోసం చేస్తున్నారనేదే కదే.
అవునండి, ఈ రోజుల్లో ఎవరిని ఎవరు మోసం చేస్తారో అర్థం కావడం లేదండి. ఇంతకేం సినిమా అండి?
నువ్వే చూడు.
మా అన్నయ్యని ఏం చేయబోతున్నావు?
చెప్తారు.
మా అన్నయ్యని ఏం చేయబోతున్నావు అని అడుగుతున్నాను.
మీ అన్నయ్యకి పప్పు వేసి నెయ్యి పోసి బాగా కలిపి గోరుముద్దలు పెడుతున్నాను ఆయన.
ఏ ఎద్దురాజు, మా అన్నయ్యని ఏం చేయబోతున్నావు అని మళ్ళీ అడుగుతున్నాను రా.
లేపైపోతున్నాను రా. మా అదృష్టం బాగుండి నువ్వు కూడా మాకు బోనస్ గా చిక్కేసావు. రే బోనస్ గా దొరికాడు రే బోనస్.
మర్యాదగా వెళ్ళి మా అన్నయ్యని ఏం చేయొద్దని చెప్పు.
చెప్పు. ఆ చెప్పు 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 ఆ చెప్పు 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 ఆ చెబుతారు.
మా అన్నయ్యని ఏం చేయబోతున్నావు?
ఆ చెప్తారు.
సార్ అమ్మాయి బాగుంది.
నేను ఈ ఆఫీస్ లో ఏ అమ్మాయిని చూడను, మాట్లాడను.
ఏమైంది సార్ అంత భయపడుతున్నారు?
ఏమైందా? సరేనే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా.
ఏమండి స్వీట్ తీసుకోండి.
Thank you రా.
సాయంత్రం త్వరగా రండి.
వస్తా బాయ్. నీరసంగా ఉందే.
స్వీట్ తీసుకోండి.
దేనికే ఇది?
తినండి.
సరేమా. సరేనే వెళ్ళొస్తా.
ఏమండి స్వీట్?
ప్రేమ ఎక్కువే నీకు. ఏమే బ్యాగ్ ఏంటే రోజు ఆఫీస్కి వెళ్ళే ముందు ఒక స్వీట్ ఇస్తావు, వచ్చినాక ఒక స్వీట్ ఇస్తావు.
స్వీటు. అది నువ్వు రోజు ఆఫీస్కి వెళ్తున్నావుగా, డౌట్ వచ్చి స్వీట్ ఇచ్చా.
అర్థం కాలేదే.
నువ్వు వెళ్లే ముందు ఇచ్చే స్వీట్ లో విషం పెడుతున్నా, సాయంత్రం వచ్చాక ఆ విషయానికి యాంటీడోస్ ఇస్తున్నా.
అదే ఎందుకే?
ఆఫీస్ లో ఎవరు అమ్మాయితో మాట్లాడుతున్నావు అని తెలిసింది. ఏదో ఒక రోజు దాంతో లేచిపోతే మా పరిస్థితి ఏంటి? అందుకే విషం పెట్టి పంపిస్తున్నా.
అంటే సాయంత్రం ఇంటికి రాకుండా వెళ్ళిపోతే
చచ్చిపోతావు.
మీరు గమనించారో లేదో, ఒక అగ్గి పుల్ల 1000 చెట్లను తగలబెట్టగలదు, కానీ ఒక చెట్టు 1000 అగ్గి పుల్లను తయారు చేయగలదు. కాబట్టి నిన్ను ఒక సీరియస్ క్వశ్చన్ అడుగుతాను. 2026లో మందు మానేస్తావు, ఏమైంది అభయ్యా? జిమ్కి వెళ్తాను, సన్నబడతాను, షుగర్ మానేస్తానన్నావుగా, మర్చిపోయినా? తరతరాలుగా మీరు గమనించారో లేదో, మన తాతలు ఎప్పుడు కూడా ఆస్తుల విషయంలో గొడవ పడ్డవాళ్ళే. అలాగే మన నాన్న చిన్నాన్న కూడా ఆస్తుల విషయంలో గొడవ పడ్డవాళ్ళే. కానీ మన జనరేషన్ చూడు, ఏ రోజు కూడా ఆస్తుల విషయంలో గొడవ పడిందే లేదు. ఎందుకంటే మనకుంటే కదా ఆస్తులేమిలే, అన్ని అప్పులే.
దాన్ని 500 లెక్కన మన ఊర్లో అమ్మామంటే రిచ్ అయిపోవచ్చండి.
వద్దో ఆ బిజినెస్ లో మనకొద్దో.
లేదు, నేను బిజినెస్ చేయాల్సిందే.
సరే, ట్రయల్ కింద ఒక 5 చీరలు తెచ్చిస్తా, అవి అమ్మి చూపించు, తర్వాత చూద్దాం.
సరే.
శ్రీ చీరలో
ఇది నా బర్త్డే కట్టుకుంటా, ఇది పండక్కి, ఇది నా పెళ్లి రోజుకి కట్టుకుంటా, ఇది.
శ్రీ బిజినెస్ పెళ్ళాలని నమ్మి మనం తెచ్చిస్తాం చూడు, మంది తప్పు.
ఏమైంది ఇప్పుడు?
ఏమండి కుట్టు మిషన్ కుట్టి రిచ్ అయిపోతా నేర్పించడానికి కుట్టు మిషన్ కి 20,000 బొక్క. ఏమయ్యో పికిల్స్ బిజినెస్ పెట్టేస్తా 10,000 బొక్క. ఏమండి నేను మీ జాబ్ లో హెల్ప్ అవుతా, ల్యాప్టాప్ బొక్క. నిజంగా బిజినెస్ చేసే వాళ్ళు కూడా మీ అంత కాన్ఫిడెన్స్ గా చెప్పరమ్మా.